tv72news కు స్వాగతం. నేను మీ మనీషా. పెనుబల్లి మండలం VM బంజర జిల్లా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం పలుకు పాఠ్యపుస్తకాలు మరియు స్కూల్ యూనిఫామ్స్ అందించిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. రాష్ట్ర చరిత్రలోనే స్కూల్స్ తెరిచిన మొదటి రోజే పుస్తకాలు, యూనిఫామ్స్ మొత్తం ఒకేసారి అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకొని మంచి భవిష్యత్తులో ఉండాలని చిన్నారులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ, ఎంఆర్ఓ, ఎండిఓ, పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, పెనుబల్లి గ్రామం మండలం కాంగ్రెస్ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.